హాయ్ అండి, నమస్తే. Welcome back to Lucky Vlogs and Kitchen. ఇవాళ కోడిగుడ్డు, పచ్చి రొయ్యలు, ములక్కాయ కూర చేస్తున్నానండి. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి మసాలాకు వేసాను. ఇందులోనే కొద్దిగా ధనియాలు, 4 లవంగాలు, 4 దాల్చిన చెక్క, యాలకాయ కూడా వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. చాలా మెత్తగా పట్టుకోవాలి. ఫ్రైకి అయితే కచ్చా పచ్చాగా ఉంచుకోవాలి. ఇది గ్రేవీ కర్రీ కదా, కాబట్టి దీన్ని బాగా మెత్తగా పేస్ట్ పట్టుకున్నాను అనమాట. దీన్ని బాగా అడుగంటే వరకు వేయించుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చేలాగా వేయించేసుకోవాలి. ఇదిగోండి, మసాలా పేస్ట్ బాగా వేగిపోయింది. ఇలా వేగి ఆయిల్ పైకి తేలాలి, లేదంటే ఉల్లిపాయ పచ్చివాసన వచ్చేస్తుందండి. కళ్ళుప్పు వేసుకుంటున్నాను. కూరకు సరిపడా ఇక్కడే వేసేసా. పసుపు అండి. ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటా కూడా వేసుకుంటున్నాను. టమాటా ఎక్కువ పట్టదండి, అంటే మీకు గ్రేవీకి సరిపడా వేసుకోండి, ఏవైనా ఉల్లిపాయ అయినా టమాటా అయినా. ఇది కూడా బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చేలాగా టమాటా మగ్గపెట్టుకోవాలి. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే ములక్కాయలు వేసుకున్నాం. ఇవి చాలా లేత ములక్కాయలండి. నాకైతే ఎక్కువసేపు మగ్గాల్సిన పని లేదు. ఒక్క నిమిషం ఉంచేసి ఏం చేయాలో చూద్దాం. ములక్కాయ కూడా మగ్గిపోయింది. కూరకు సరిపడా కారం వేసేసుకుంటున్నాను. కారం కూడా బాగా వేగాలి ఆయిల్లో, అప్పుడే కూర ఏదైనా సరే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుందండి. కొద్దిగా వేయించుకుందాం దీన్ని. తర్వాత పచ్చిరొయ్యలు కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇవి పచ్చివేనండి, ఉడకపెట్టలేదు. ఇక ఈ కూరలో మనం వేరేగా వాటర్ వేయాల్సిన పని లేదు. ఈ పచ్చి రొయ్యలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. నీచు వాసన వస్తుంది అనుకుంటారు. ఉప్పు నిమ్మకాయ వేసి శుభ్రంగా కడుక్కుంటే అసలు వాసనే ఉండదండి. చాలా బాగుంటుంది అనమాట కర్రీ. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, చక్కగా రొయ్యలకి ఉప్పు కారం అన్నీ పట్టేలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఈ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది రొయ్యల్లో. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగో రొయ్యల్లో ఉన్న వాటర్ చక్కగా పైకి వచ్చేసింది. చక్కగా ఉడికిపోతున్నాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని గుడ్లు కూడా వేసేసుకుందాం కూరలో. ఇదిగోండి, గుడ్లకి ఇట్లాగా ఘాట్లు పెట్టుకుంటే చక్కగా ఇదంతా లోనికి పట్టుకుంటుంది ఉప్పు కారం అంతా. ఇదిగోండి, నేనైతే 4 గుడ్లు వేసుకున్నా. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోండి. ఈ వాటర్తోనే కూర ఉడికిపోతుంది. కాకపోతే నాకు కొద్దిగా గ్రేవీ కావాలి కాబట్టి నేను వాటర్ కూడా వేసుకుంటున్నానండి. ఇదిగోండి, నా గ్రేవీకి సరిపడా వాటర్ వేసేసుకుంటున్నాను. మీకు ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వేసుకోండి. కొద్దిగా ఈ ములక్కాయలు ఉడకాలి, గుడ్లకి కూడా పడుతుంది అనమాట పులుసు.
మళ్ళీ దీనికి మూత పెట్టేసి కాసేపు ఇలా ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. కూర చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసానండి. దీనిలోనే ధనియాలు, చెక్క, లవంగ, యాలక్కాయ, ఇంకేమైలా బిర్యానీలో వేసే అన్ని దినుసులు కూడా కర్రీస్లో వేసేసుకుంటే ఇంకా దానికి మనం తినేదానికి తేడా ఉండాలి కదండి కూరకి బిర్యానీకి. అవన్నీ వేసేసుకొని కడుపులో మంట అని గ్యాస్ అని చిన్న చిన్న పిల్లలకి గ్యాస్ వచ్చేస్తుంది. ఏవి ఎలా వండుకోవాలో అలాగే వండుకోవాలి. బిర్యానీ బిర్యానీలాగే ఉండాలి, కర్రీ కర్రీలాగే ఉండాలి. సింపుల్గా చేసేసుకుంటున్నామండి ఏదైనా. మా ఛానల్ని చక్కగా ఆదరిస్తున్నారు. 1K subscribers దాటారండి. మీ అందరికీ చాలా చాలా thanks. ఇలాగే మా ఛానల్ని మీరందరూ ఆదరించాలని కోరుకుంటున్నాము. చూడండి, ఫుల్ వీడియోస్ కూడా చూడండి. నేను చక్కగా అన్నీ తేలిగ్గానే చెప్తున్నాను, మసాలాలు అన్నీ తక్కువగా వేస్తున్నాను, హెల్త్కి మంచిగా చేస్తున్నాను కదండి. ఫుల్ వీడియోస్ కూడా చూడండి ప్లీజ్ అండి. మూత తీసి చూద్దామండి. నాకు ఇలా చాలండి ఈ గ్రేవీ. ఇప్పుడు దీనిలోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుందాం. మన పిల్లల ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. మీరందరూ కూడా మసాలాలు అవి ఇవి వేసి ప్లీజ్ పిల్లల ఆరోగ్యాలు పాడు చేయకండి. ఏ కూర ఎలా చేయాలో అలాగే చేయాలి, పిల్లలకి అలాగే చేసి పెట్టాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. సింపుల్గా చేసేసుకుంటున్నాం. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Lucky vlogs and kitchen అనే ఛానల్ని మీరందరూ కూడా ఆదరించాలని కోరుకుంటున్నానండి. ఓకేనా? Thank you.